పుష్ప 1తో నేషనల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్నాడు Allu Arjun. ఐకానిక్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. పుష్ప 2 కోసం ఫ్యాన్స్ వెయిట్ చేసేలా చేశాడు. జాతీయ అవార్డు కూడా దక్కించుకున్నాడు Allu Arjun. అయితే పుష్ప 2 ఓ రేంజ్లో ఉంటుందని ఫ్యాన్స్ సంబరపడిపోయారు. అదే ఉత్సాహంతో పుష్ప 2ను Allu Arjun రిలీజ్ చేశాడు. ఈ నెల 4న రాత్రిన బెనిఫిట్ షో చేశాడు. అయితే సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన ఒక్కసారిగా అందరినీ విషాదంలో ముంచెత్తింది. ఒక మహిళ చనిపోవడం, రేవతి అనే మహిళ చనిపోవడం తొక్కిసలాటలో ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఇప్పటికీ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇవన్నీ ఘటనలు. అంటే 20 రోజులుగా ఇవన్నీ ఘటనలు. ఆ తర్వాత Allu Arjun అరెస్ట్ కావడం, బెయిల్ రావడం, మళ్ళీ Allu Arjun పై అసెంబ్లీలో రేవంత్ రెడ్డి కౌంటర్, రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయడం, దీనికి సమాధానంగా కాకపోయినా Allu Arjun తనపై వస్తున్న విమర్శలకు సమాధానంగా అంటూ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అదే రోజు రాత్రి. ఆ తర్వాత నుంచి మళ్ళీ కాంగ్రెస్ నేతల నుంచి విమర్శలు Allu Arjun కి, తర్వాత కొంతమంది సపోర్ట్ చేయడం, బీజేపీ నేతలు Allu Arjun మద్దతుగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ జరిగిపోయి 20 రోజుల్లో. అయితే ఈ క్రమంలో Allu Arjun కు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యాన్స్ ఇప్పటికీ Allu Arjun సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో ట్వీట్ చేస్తున్నారు. WeStandWithAlluArjun అంటూ సోషల్ మీడియాలో ట్వీట్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది ట్రెండింగ్ లో ఉంది. దాదాపు ఈ ట్వీట్లకు 11,000 రీట్వీట్లు వస్తున్నాయి, లైకులు పడుతున్నాయి. We stand with, ఇంకా మేము Allu Arjun తోటే ఉన్నామని చెప్పి Allu Arjun 3 రోజుల కింద పెట్టిన ప్రెస్ మీట్ కు కౌంటర్ గా పోలీసులు కూడా మీడియా సమావేశాలు చూపించారు. Allu Arjun చెప్తున్న అవాస్తవాలు, ఈ టైంలో ఆయన వచ్చారు, ఈ టైంలో లోపలికి వెళ్ళారు, తొక్కిసలాట జరిగింది, ఇవన్నీ అని చెప్పి చెప్పారు. ఈ రోజు ఉదయం కూడా Allu Arjun చిక్కడపల్లి పోలీసులు విచారణకు హాజరయ్యారు. 3 గంటల 35 నిమిషాలు పోలీసులు విచారించారు. పలు ప్రశ్నలు అడిగారు, ఎందుకు ఇలా వచ్చావు అని చెప్పి కాస్త బన్నీ కూడా ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తుంది. ఓవైపు Allu Arjun అరెస్ట్ అయినప్పుడే బీఆర్ఎస్ నేతలు సపోర్ట్ చేశారు, తర్వాత కాస్త వెనక్కి తగ్గారు. బీజేపీ నేతలు మాత్రం ఇప్పటికీ అదే మాట మీద ఉంటున్నారు. అదే Allu Arjun వెనుక రాజకీయ కుట్ర జరుగుతుంది, కావాలన్నా ఇరికిస్తున్నారు, దురదృష్టకర ఘటన అని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్నారు. మరోవైపు ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో ట్వీట్లు చేస్తున్నారు, స్టాండ్ విత్ Allu Arjun అని చెప్పి సోషల్ మీడియాలో ఈ ట్వీట్లు ట్రెండింగ్గా మారాయి.